ఎద్దుకండి ఆ ఎద్దు ఇదిగో నా సింహం ఉంది ఎక్కండి చక్కగా అంటే ఎక్కడ ఎద్దే ఎక్కుతాడు ఆయన ఎద్దు ఎక్కేది అమాయకుడు ఎక్కడ వృషభము దేనికి సంకేతం అంటే ధర్మానికి సంకేతం ఆయన ధర్మాన్ని ఇష్టపడతాడు ఆయన భక్తులకు ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు అటువంటి పరమశివ తత్వాన్ని మార్చి మాట్లాడాడు మాట్లాడి ఎందుకమ్మా ఆయనతో పెళ్ళే ఉంటామా నా మాట విని విడిచిపెట్టు అని నేను చక్కగా చూడు ఎంత యవ్వనంలో ఉన్నానో నీకు తగినటువంటి వాణ్ణి కాబట్టి నన్ను తగిలి నీవు నా వెంట చనుదిమ్ము వనట కుంద నేత్ర వనజనేత్ర నన్ను తగులుకుని నాతో వచ్చేయి వదిలేయి తపస్సు అన్నాడు విందావిడ వీడట బ్రహ్మచారియట వీణుల పెట్టగరాని మాటలే ఆడుచునున్నవాడు నమస్సివాగండు ఆడగరాదు వీని కపటాత్ముని వీపున వేసి ద్రొబ్బుడని ఉగ్రత పలికిన కంతలందరూ వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు శివనింద చేస్తున్నాడు